ఆ నియోజకవర్గంలో కమలం పార్టీ అధికార పార్టీకి ధీటుగా పుంజుకుంది. ఆ లెక్కలు చూస్తే అసలు అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన ఓట్లకు ఎంపీ ఎన్నికల్లో సాధించిన ఓట్లకు పొంతన లేదంటే నమ్మండి. ఈ నేపథ్యంలోనే క్యాడర్ పెరిగింది, పార్టీలో జోష్ పెరిగింది. అయితే కార్యకర్తలను నడిపించేందుకు లీడర్ ఎక్కడంటే మాత్రం పక్కచూపులకే పరిమితమవుతున్న పరిస్థితి. ఏ చిన్న పనైనా నియోజకవర్గ స్థాయి లీడర్ లేక ఆ పార్లమెంటు ఎంపీనే ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొందట. ఇంతకీ కమలానికి ఇంత కష్టం తెచ్చిపెట్టిన నియోజకవర్గం ఎక్కడా?
మహబూబ్నగర్ బీజేపీ క్యాడర్లో కనిపించని జోష్, నడిపించే నాయకుడు లేక నారాజులో కార్యకర్తలు. ఎంపీగా డీకే అరుణ ఉన్న ప్రయోజనం సున్నానా? కృష్ణా తుంగభద్ర నదులు ప్రవహిస్తున్న నేల అది. విభిన్న సంస్కృతులకు సమ్మేళనం. తెలంగాణతో పాటు ఏపీ, కర్ణాటక రాష్ట్రాల సంస్కృతులు, సంప్రదాయాలు కలగలిపి ఉండే మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం రాజకీయంగా ఎంతో ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. పాలమూరు జిల్లాకు చెందిన లేదా ఈ ప్రాంతం నుంచి ఎంపీ, ఎమ్మెల్యేలుగా గెలిచిన నేతలు ఎందరో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలక పాత్ర పోషించారు. ఉమ్మడి జిల్లాలోనే కీలకమైన అసెంబ్లీ సెగ్మెంట్ మహబూబ్నగర్. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ త్రిముఖ పోటీ ఉంటుందని భావించినా ఎన్నికల ఫలితాలు చూస్తే కేవలం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లే సాగింది. బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై హస్తం పార్టీ నేత యెన్నం శ్రీనివాస్ రెడ్డి గెలుపొందారు. నాటి బీజేపీ అభ్యర్థి మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి మూడో స్థానానికి పరిమితమయ్యారు. అయితే అసెంబ్లీ లెక్కలు అలా ఉన్నా ఆ తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో మాత్రం బీజేపీ అనూహ్యంగా పుంజుకొని సత్తా చాటింది. మహబూబ్నగర్ అసెంబ్లీ స్థానానికి రాష్ట్రంలో అధికార పార్టీగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటే కేంద్రంలో అధికార పార్టీకి బీజేపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహించడం గమనార్హం. ఇక పార్లమెంట్ సెగ్మెంట్లో కమలం విరబూయడంతో బీజేపీ క్యాడర్లో సరికొత్త జోష్ కనిపిస్తోంది. గతంలో కంటే నాయకుల్లోనూ రెట్టింపు ఉత్సాహం కనిపిస్తోంది. అయితే ఎంపీగా బలమైన నాయకురాలు డీకే అరుణ ఉన్నప్పటికీ పాలమూరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఆ స్థాయి నేతలు కనిపించడం లేదు. ఎన్నికల ముందు కీలక నేత, ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి హస్తం పార్టీలోకి మారారు. ఆయనతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన కుమారుడు మిథున్ రెడ్డిని సైతం వెంట తీసుకెళ్లారు. ఎలాగూ ఎంపీగా డీకే అరుణ ఉన్నారు. క్యాడర్లో జోష్ కనిపిస్తోంది. దీంతో వచ్చే స్థానిక సంస్థల్లో పోటీకి కార్యకర్తలు, నాయకులు ఆశ చూపిస్తున్నారు. అయితే వారిని నడిపించే నాయకుడు మాత్రం కనిపించడం లేదు. ప్రతి అంశానికి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలిగా ఉన్న ఎంపీ డీకే అరుణ స్పందించాల్సిన అవసరం ఏర్పడుతోంది. చిన్న చిన్న అంశాలు చెప్పుకుందామంటే ఎమ్మెల్యే అభ్యర్థి స్థాయి నాయకులు లేని లోటు స్పష్టంగా కనిపిస్తోందట. దీంతో ఇప్పటి నుంచే ఆ స్థాయి నేతల కోసం ప్లాట్ఫామ్ ప్రిపేర్ చేసుకోకపోతే మళ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మూడో స్థానానికే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయని కమలం శ్రేణుల్లో చర్చ నడుస్తోందట.
మరోవైపు నియోజకవర్గ లీడర్ని నియమించలేకపోగా ఏ చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా ఢిల్లీ ఆదేశాలపై ఆధారపడవలసిన పరిస్థితి ఏర్పడింది. ముహూర్తాలు మారుతున్నాయే తప్ప మోక్షం కలగడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిర్ణయాల్లో నాంచివేత ధోరణిపై పార్టీలో కార్యకర్తలు, నేతలు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారట. కార్యకర్తలు కాళ్లరిగేలా అధిష్టానం చుట్టూ తిరుగుతున్నా ఇప్పుడు అప్పుడు అంటూ నాంచడమే తప్ప నిర్ణయాలు తీసుకోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎంపీగా సొంత పార్టీ వారే ఉన్న నేపథ్యంలో కీలకంగా ఉన్న పాలమూరు అసెంబ్లీ స్థానంలో పార్టీని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని నేతలు భావిస్తున్నారట. ఇక శ్రేణుల్లో ఉన్న జోషు తగ్గకుండా అందరినీ సమన్వయం చేసుకునే నాయకుల కోసం కమలం పార్టీ చూస్తోందట. మరి దీనిపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.